హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశ ప్రజలకు ప్రధానమంత్రి మోడీ గారు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అంటే 17వ విడత సాయానికి సంబంధించిన తేదీని అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటివరకు 16 విడతల సాయాన్ని లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేయగా, ఇకపోతే 17 విడత సాయాన్ని ఈ నెల 18వ తేదీన విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ట్విట్టర్ లో అగ్రికల్చర్ ఇండియాకి సంబంధించిన యొక్క ట్విట్టర్ ఖాతాలో మాననీయ ప్రధానమంత్రి జీ నరేంద్ర మోడీ గారు 2024 జూన్ 18వ తేదీన దేశవ్యాప్తంగా ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 17వ విడత సాయానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ దాదాపుగా 9.3 కోట్ల మంది రైతులు ఉన్నట్లు, వీరందరి కోసం 20,000 కోట్ల రూపాయలను లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో ఈ నెల 18వ తేదీన అంటే జూన్ 18వ తేదీన విడుదల చేస్తున్నట్లు ట్విట్టర్ లో ఈ యొక్క అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ విధంగా కూడా ఇమేజ్ అయితే రావడం జరిగింది. ఈ నెల 18వ తేదీన వారణాసి ఉత్తరప్రదేశ్ లో దీనికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు 16 విడతల సాయాన్ని పొందున్నారో అటువంటి వారందరికీ ఈ నెల 18వ తేదీన 17వ విడత సాయాన్ని లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 17 విడత సాయం మీద ఈ నెల 9వ తేదీన ప్రధానమంత్రి గారు సంతకం పెట్టగా, అయితే దీనికి సంబంధించి ఈ నెల 18వ తేదీన పేమెంట్ అనేది రావాలంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క eKYC link నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ యొక్క లింక్ లో OTP based eKYC అనేది ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే eKYC is already done అనేది ఎవరికైతే వస్తుందో వారికి మాత్రమే తప్పనిసరిగా ఈ యొక్క 17వ విడత సాయాన్ని ఈ నెల 18వ తేదీన వారణాసిలో ప్రధానమంత్రి మోడీ గారు పర్యటన సందర్భంగా డీబీటీ ఖాతాలోని 9.3 కోట్ల మంది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు 20,000 కోట్ల రూపాయలు అనేది వారికి అయితే పేమెంట్ అయితే వేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా మీకు సంబంధించి ఈ యొక్క eKYC అనేది పూర్తి చేసుకోవాలని సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 17వ విడత సాయానికి సంబంధించిన తాజా అప్డేటు. మీకు సంబంధించిన స్టేటస్ కూడా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఈ యొక్క రెండు లింకులు నేను మీకైతే ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ నెల 18వ తేదీన మాత్రం పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 17వ విడత సాయం లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది.